Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి కొన్ని కొన్ని వాటి ద్వారా మనం ఖర్చు అయితే తగ్గించవచ్చు. కానీ అది మనకి అంత గమనించం. అది ఎలాంటి వాటి వల్ల మనం ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు అన్నదైతే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నా దగ్గర చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకొకటి ఏంటంటే హైప్ అయితే ఇవ్వండి. ఎందుకంటే ఇలా హైప్ ఇవ్వడం వల్ల, చిన్న ఛానల్స్కి హైప్ ఇవ్వడం వల్ల కొద్దిగా మాకు ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మనము ఏవైనా ఖర్చు తగ్గించుకోవచ్చు అంటే దాని అర్థం ఏంటంటే, ఎంతో కొంత ఈ నెల అయ్యే ఖర్చుల్లో మనం కొద్దిగా ఖర్చు తగ్గించుకున్నామంటే ఆ ఖర్చుని మనము పొదుపు చేసుకోవచ్చు అన్నది కదా. అంటే మనం ఏ తగ్గించి వాడుకున్న డబ్బుని మనం పొదుపు చేసుకోవచ్చు అంటే ఇండైరెక్ట్గా మనం సేవింగ్స్ పెంచుకుంటున్నాం అన్నమాట. అట్లాగే ఇప్పుడు నీడ్స్, ప్రజెంట్ మనకి నీడ్స్ కనుక చూసుకున్నట్టయితే కనుక మన పాస్ట్లో మన యాన్సిస్టర్స్ టైంలో అలాగా చూసుకుంటే అప్పుడు వాళ్ళకి మనకి చాలా అయితే నీడ్స్ అయితే పెరిగిపోయినాయి. నీడ్స్ పెరిగిపోయినాయి అంటే ఏంటంటే కనుక దాని అర్థం అంటే ఏంటంటే ఎలక్ట్రానిక్స్, మనం ఏవైతే ఎలక్ట్రానిక్స్ వాడుతున్నామో ఆ ఎలక్ట్రానిక్స్ అన్నీ కూడా మనకి నీడ్స్లో పార్ట్ అయిపోయినాయి అన్నమాట. ఇంతకుముందు ఏంటంటే కనుక మన అమ్మమ్మలు నానమ్మలు వాళ్ళు ఎలా అంటే వాళ్ళకి మిక్సీలు కానీ ఫ్రిడ్జ్లు కానీ వాషింగ్ మిషన్లు కానీ అలాంటివి ఏమీ తెలియదు. వాళ్ళన్నీ కూడా చేత్తోనే చేసుకునేవాళ్ళు, అందుకని అంత స్ట్రాంగ్గా కూడా ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకేంటంటే కనుక ఎన్విరాన్మెంట్ అనేది పాడైపోవడం వల్ల, మనం తినే ఫుడ్లోని అంత ఇది లేకపోవడం వల్ల మనము వీక్ అవుతున్నాము. సో దానికి తోడు మనము ఏం మొత్తం ఎలక్ట్రానిక్స్ మీద డిపెండ్ అవుతున్నాం కదా, మిక్సీ కానీ లేదంటే కనుక వాషింగ్ మిషన్ కానీ అలాంటి వాటి వల్ల. అంటే మనము ఇప్పుడు బట్టలు ఉతకాలంటే నడుము నొప్పి వస్తుంది అట్లాగా. సో ఏదైనా కానీ మనం డిపెండ్ అవుతున్నాం కాబట్టి ఎలక్ట్రానిక్స్ మీద, అవి మనకి నీడ్స్లోని భాగం అయిపోయినాయి అన్నమాట. నీడ్స్లో భాగం అయిపోయినాయి. ఓకే, బాగానే ఉంది. వాటి ద్వారా మనము ఖర్చు తగ్గించవచ్చా? తగ్గించవచ్చు. అది మీరు ఎలాగా అన్నది గమనించారా అసలు? చూద్దాం. ఎలా అంటే కనుక మనం వాడేవి ఏదైతే ఉన్నాయో ఈ ఎలక్ట్రానిక్స్ అన్నీ కూడా మనం వాడుతున్నామంటే ఆటోమేటిక్గా ఏమవుతుంది, మన కరెంటు బిల్ అనేది పెరుగుతుంది. కరెంటు బిల్లు పెరుగుతుంది. At the same time own house అయితే ఓకే, కానీ రెంటెడ్ హౌస్ అయితే గనక మనకి సరిపడా హౌస్ ఉండాలి. దానికి తగ్గ మనం చిన్న హౌస్లో దిగడం అనేది కుదరదు. మనకి ఎన్ని ఎలక్ట్రానిక్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి మనకి దానికి సరిపడా హౌస్ ఉండాలి. అప్పుడు దానికి ఆటోమేటిక్గా సరిపడా హౌస్ అనేసరికి కొద్దిగా పెద్ద ఇంట్లోనే అద్దెకి దిగాల్సి వస్తుంది. దాని అద్దె కూడా పెరుగుతుంది.
అట్లాగా ఈ 2 విధాలుగా కూడా మనకి ఖర్చు అన్నది పెరుగుతుంది. అట్లాగే నేనేమంటానంటే గనక ఇవి మన అవసరాల్లో భాగం అయిపోయినాయి కాబట్టి, ఇవి ఎప్పుడైనా కొనేటప్పుడు ఈ విషయాల గురించి ఒక్కసారి ఆలోచించండి. ఎట్లా అంటే ఇప్పుడేంటంటే మనకి ఇలాంటివి కొనాలంటే మన చేతిలో డబ్బు లేకపోయినా పర్వాలేదు. మనకి ఎందుకంటే గనక మనకి ఈఎంఐ ఇస్తున్నారు. వాటికి కూడా ఈఎంఐ ఫెసిలిటీ ఉంది. సో, మనం దాన్ని కూడా ఇంకా ఆలోచించకుండా కొంటాం. ఎట్లా అంటే ఈఎంఐ ఫెసిలిటీ ఇవ్వడం వల్ల మనం ఏం చేస్తున్నామంటే గనక ఈ ఎలక్ట్రానిక్స్ ఏవైతే ఉన్నాయో అవి కొనేటప్పుడు దాని కాస్ట్ గురించి ఆలోచించట్లేదు. కాస్ట్ గురించి ఆలోచించకనప్పుడు మనం ఏం చేస్తామంటే ఎట్లా అంటే అన్ని ఫీచర్స్ ఉన్నాయి కొనుక్కోవాలని చూస్తాం. అన్ని ఫీచర్స్ ఉన్నాయి కొనుక్కుంటే, ఎందుకంటే టెక్నాలజీ అనేది బాగా డెవలప్ అయింది కాబట్టి ఇప్పుడు మనకి ఎన్ని ఫీచర్స్ కావాలంటే అన్ని ఫీచర్స్ అనేవి ఉంటున్నాయి. అది ఫ్రిడ్జ్‌లోనైనా కానివ్వండి, ఏసీ కొంటే ఏసీలోనే కానివ్వండి, వాషింగ్ మిషన్‌లో అయినా కానివ్వండి, ఏటిలో అయినా కానివ్వండి ఉంటున్నాయి. ఉంటుంటే అన్ని ఫీచర్స్ ఉన్నాయి కొనుక్కుందాం అని చెప్పేసి అన్ని ఫీచర్స్ ఉన్నాయే కొనుక్కుంటాము. కానీ అవి మన చేతిలో డబ్బులు కాదు కాబట్టి మనం ఈఎంఐ మీదే కట్టుకుంటాం కాబట్టి దాని గురించి కాస్ట్ గురించి ఆలోచించట్లేదు. అన్ని ఫీచర్స్ ఉన్నాయి కావాలని అనుకుంటున్నాం. అయితే ఎన్ని ఫీచర్స్ ఉన్నాయి కొనుక్కున్నా ఇది ఒక ఎలక్ట్రానిక్ మిషన్ లాంటివి. ఈ ఎలక్ట్రానిక్ మిషన్స్ ఏంటి? ఎన్నాళ్ళు ఉంటాయి? అవి ఏమైనా మనం మొత్తం మనం లైఫ్ లాంగ్ వాడుకోవడానికి ఉంటాయా? ఉండవు. మనకేంటంటే మధ్యలో పాడైపోతూ ఉంటాయి. ఒక 6 సంవత్సరాలు కానీ లేదా 10 సంవత్సరాలకు కానీ రిపేర్స్ అనేవి వస్తూనే ఉంటాయి. సో, మనకి అది ఇప్పుడు వాషింగ్ మిషనే ఉందనుకోండి, దాన్ని మనం ఎందుకు కొంటున్నాం? దాని అవసరానికి కొంటున్నాం. బట్టలు ఉతకాలి అన్న దానికి కొంటున్నాం. అలాగా ఏదైనా మినిమమ్‌ది కొనుక్కున్నా, లేదంటే మ్యాక్సిమం ఎక్కువ ఫీచర్స్ ఉన్నది కొనుక్కున్నా, ఏది కొనుక్కున్నా కూడా అది ఒక ఎలక్ట్రానిక్ మిషనే కాబట్టి ఎన్నాళ్ళు పూర్తిగా లైఫ్ లాంగ్ రాదు అన్న విషయాన్ని ఒకసారి గమనించుకొని, మనం చేతిలో డబ్బులు తీసి కొనకపోయినా ఈఎంఐ మీద కొంటున్నా సరే, మనము మినిమమ్ ఫీచర్స్ ఉన్నాయి కొనుక్కొని దాని అవసరాన్ని మనం వాడుకోవడానికి కాబట్టి దాని అవసరానికి ఇది యూజ్ అవుతుందా లేదా అన్న చూసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఫీచర్స్ ఉన్నాయి కొనుక్కోవడం వల్ల మనకేమీ అవి లైఫ్ లాంగ్ రావు. సో, దాని మీద అనవసరంగా డబ్బు అనేది వేస్ట్ చేయకూడదని నా ఉద్దేశం. ఇట్లాగా మనము తెలియకుండా చాలా అంటే చాలా డబ్బులు అనేవి వేస్ట్ చేస్తున్నాం. ఏంటంటే మనం ఈఎంఐ కదా కట్టుకోవచ్చు అనుకుంటున్నాం. ఆ ఈఎంఐ మనం ఎక్కువగానే కడతాము. దాని అమౌంట్ అన్నది మన చేతిలో డబ్బులు వెళ్తున్నట్టే కదా! సో, తొందరగా అలాంటి ఈఎంఐలు ఏమీ లేకుండా ఉంటే మనము అవి సేవింగ్స్‌లో పెట్టుకోవచ్చు కదా! ఆ అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని అది మనం గమనించుకోవాలి. ఇదండి. మనము ఇలాంటి వాటి ద్వారా కూడా మనం ఖర్చు ఏదైతే ఉందో అది తగ్గించుకోవచ్చు. మనం ఖర్చులు తగ్గించుకున్నామంటే ఆటోమేటిక్‌గా ఆ పోర్షన్ ఏమవుతుంది? సేవింగ్స్‌లోకి వెళ్తుంది. ఒకవేళ సేవింగ్స్‌లో పెట్టకపోతే ఇక నుంచి ఆ పోర్షన్ని సేవింగ్స్‌లో అయితే పెట్టుకుందాం. ఇదండి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.